వాగ్ధవిత వాగత్పతిపత్త జగదత్తర వందే పార్వతీ పరమేశ్వర సదాక్షమాం శాచార్య మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతం వందే గురంపరా కంచపీఠాధిపతులకి నమస్కారాన్ని తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభితా ఆదిత్యాయు సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శని భస్స రాహవే పేదవైన శృంగేరి జిల్లా కురు పీఠాధిపతులకి కంచపీఠాధిపతి నమస్కారాలు కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రోజున మనము నవంబర్ పదహారవ తారీఖు రోజు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా వారస రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా అనగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారు అలాగే ఆందోళనతో కొనుక్కున్నటువంటి బోధులు ఎప్పుడు ఉంటాయి ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాం గ్రహ గ్రహస్థితి తెలుసుకుందాం రాశిలోని శుక్రుడు మూడో ఇంట శని నాలుగో ఇంట రాహువు ఆరో ఇంట గురువు వక్రీకరించి ఉండడం ఇక ఎనిమిదో ఇంట కుజులు స్తంభించి ఉండడం పదో ఇంట కేతు మరియు పన్నెండు ఇంట రవి పూజలు ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ ధనుసు రాశి వారికి గత రెండు మూడు నెలలుగా అంటే గత మూడు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో అటువంటి ఇబ్బందులు గత రెండు మూడు నెలలు కొంత పడి ఉంటారు ఎందుకంటే శని వక్రమించే ఇబ్బంది ఉండడం వక్ర త్యాగం అనేటువంటి పదిహేను కాలం నుంచి జరిగింది తద్వారా చాలా మటుకు ఏదైనా ప్రభావం కొంత మంత్స్ జూన్ నెల నుంచి ఉన్నటువంటి దోషములు ఈ యొక్క నవంబర్ ఐదు తారీఖు నుంచి తొలగిపోయాయి కాబట్టి ఫ్రీ అయిపోయారు ఈ వారు శని ప్రభావం నుంచి ఫ్రీ అయిపోయారు గురువు వక్రీకరించి ఉండడం కూడా ఈ యొక్క ధనుసు రాశి అనుకూలమైనటువంటి సానుకూలమైన పరిస్థితులు కాబట్టి శని యోగదాయకంగా ఉన్నాడు గురువు కూడా యోగ వక్రీకరించి యోగదాయకమైన శుభ ఫలితాలు ఇస్తున్నాడు ముఖ్యంగా ఈ రాహువు కేతువు రవి మరియు కుజగ్రహాల యొక్క ప్రభావము కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఉన్నాయి కావున ఇక్కడ ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కొన్ని గ్రహాలని అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం కనుక చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది ఇక గమనించుకున్నట్లయితే వివాహం కానీ అబ్బాయిలకి అమ్మాయిలకి చక్కగా వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి దాంపత్య సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు సమస్యల నుంచి బయటపడతారు విడిపోదాము అనుకునే మళ్ళీ కలుసుకొని ఆనందంగా జీవిస్తారు భాగస్వామి వ్యాపార భాగస్వాములు కూడా మళ్ళీ పాత భాగస్వాములు మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది పాత జీవిత భాగస్వామిని కూడా ఒకటవుతున్నారు ఇక సందేహం లేదు ఇక ఉద్యోగం చేసేటువంటి వ్యక్తులు మాత్రమే జాగ్రత్తలు పాటించాలి నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించకపోవడం కొంత బాధాకరంగా చెప్పవచ్చు అలాగే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాలలో చాలా మటుకు నిరాశ నిష్పృహలతో మీరు గడిపే అవకాశం ఉంది ఇక ఉద్యోగం వదులుదామా అనే పరిస్థితులు దాకా వస్తాయి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగాన్ని వీడి మరొక ప్రయత్నం చేయకండి గా ఉంటేనే ఉన్న ఉద్యోగాల నుంచి బయటపడే ప్రయత్నం చేయండి ఇక ప్రతి పని కూడాను ఒకటికి రెండుసార్లు ఎక్కువగా పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తాయి కాబట్టి మొక్కవారి తెలియదు ఆత్మవిశ్వాసంతో మీరు ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేయండి ఇక మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీర్చాల్సినటువంటి పరిస్థితి జనవరి ఇరవై ఐదు వరకు కూడా అధిక రక్తపోటుతో కానీ ఎక్కువగా ఆవేశం కలిగించే సంఘటనలు తరచూ జరగడం వల్ల శరీరం కొంత సమతుల్యత దెబ్బతిని అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి వాహనాన్ని నెట్టేటప్పుడు జాగ్రత్తలు పాటించండి ఏది ఏమైనప్పటికీ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వారు అనేక వారాలుగా ఈ ఆపరేషన్స్ సంబంధించిన విషయాల్లో పోస్ట్ పోన్ చేసుకుందామని ఎప్పుడైతే ఉంటుంటారో ఆ పోస్ట్ పోన్ చేసినటువంటి అన్ని కూడా కొలిక్కి వచ్చి ఆపరేషన్స్ జరిగే అవకాశాలు డేట్ ఫిక్స్ అయ్యే అవకాశాలు గోచరం అవుతున్నాయి ముఖ్యంగా గృహంలో ప్రశాంతత లోపిస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఇక ప్రధానంగా రాని వాక్యం కానీ ఇంకా ఇతరత్ర డబ్బు పరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా మీ మనస్సు వేగవంతంగా పని పనిచేయడము తద్వారా మీ యొక్క ఆలోచనకి తగ్గట్టుగా మీకు మాను ఉండడం ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి ఎఫ్ఎంసిజి రంగంలో ఉన్నవారు అలాగే ఈ హోటల్ ఇండస్ట్రీ రెస్టారెంట్ ఇండస్ట్రీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ జ్యువెలరీ రంగంలో ఉన్నవాళ్ళు అలాగే సూపర్ మార్కెట్ జనరల్ స్టోర్స్ లో ఉన్నటువంటి వాళ్ళు ఈ వీళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయము పెద్దల యొక్క సహాయ సహకారంతో మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటారు ముఖ్యంగా ఈ చెప్పినటువంటి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార విస్తరణకు కానీ నూతన బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి కానీ అనుకూలంగా ఉన్నటువంటి సమయం చెప్పవచ్చు ఇక లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నటువంటి వారు మైనింగ్ రంగంలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా రైతులు సంబంధించి జాగ్రత్తలు పాటించండి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఏజెంట్లకు కూడా వ్యాపార విస్తరణకి సమయం సమయమైనటువంటి ఈ యొక్క సరి అయినటువంటి సమయం మాత్రం కాదనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి చాలా విధానంగా ఆలోచించి ఒకటికి ఆరుసార్లు ఆలోచించి కొత్త నిర్ణయాలు తీసుకుంటేనే మీ జీవితంలో ఆనందంగా గడపగలుగుతారని చెప్పవచ్చు ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే నిరుద్యోగస్తులు మాత్రం కాస్త ఎక్కువగా ప్రయత్నం చేసే తప్ప ఉద్యోగం లభించదు ఇక విదేశీ విద్య విదేశీ యానానికి సంబంధించే ప్రయత్నాలన్నీ కూడా కొనికి వస్తాయి అయితే ప్రధానంగా కొంత విదేశీ యానానికి సంబంధించిన వీసా వ్యవహారాల్లో కొన్ని చిక్కులు ఏర్పడతాయి అయినా తైవాన్ కొరంతో ఆ చిక్కుల్ని మేము పరిష్కరించుకొని ముందడుగు వేయవచ్చు ఏ తాత చెప్పు వచ్చేది ఏంటంటే ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహాల యొక్క ప్రభావం కుజ రాహు రవి కేతు యొక్క ప్రభావం ఈ గ్రహాల ప్రభావం కొంత ఇబ్బందికర పరిస్థితిలో చెప్పవచ్చు కాబట్టి వీటి నుంచి ఎలా బయటపడాలో మనం తెలియజేసుకున్నాం ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా నవంబర్ పదిహేనవ తారీఖు రోజున మా పీఠమాధ్వర్యంలో త్రిపురాసులోని ఈశ్వరుడు సంహరించిన క్షేత్రం త్రిపురాంతకం ఇది త్రిపురాంతకంలో జాతక రీత్య కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ విందుల కర్కాటక సింహతలో వృష్టిక మఠా కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారాత్మై సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి పరిహేడు పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్తీక మాతాంత్రం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇక ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున గోకర్ణ క్షేత్రంలో ఈ పితృదోష నివారణ జరిగితే తల్లి వైపు ఆరు తరాలు తల్లి వైపు మూడు తరాలలో కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు ఉన్న అనగా రోడ్ యాక్సిడెంట్ ఫైల్ యాక్సిడెంట్ చూసేటటువంటి నదిలో బావిలో పడి చనిపోవడం ఇంట్లో చనిపోవడం లివర్ ఫెయిల్యూర్ కిడ్నీ ఫెయిల్యూర్ క్యాన్సర్ చనిపోవడం ఇటువంటి అరవై సంవత్సరాలలో పైన ఏ విధంగా చనిపోయినా ఈ ప్రభావం వల్ల కుటుంబంలో సమస్యలు అనేటువంటివి పెరుగుతాయి ముఖ్యంగా అనుకున్నటువంటి పనులు పూర్తి కావు పిల్లలకి పెళ్లిళ్ళు సంతానం కలుగుగా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క కార్తీక సోమవారం ఆఖరి కార్తీక సోమవారం రోజున జరిగేటువంటి పితృదర్మి వారి నా పూజల్లో పాల్గొని దర్శన వాళ్ళు కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇక ఈ యొక్క ధనుసు రాశి వారికి నవంబర్ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఖర్చులు ఏ విధంగా ఉంటాయి ఆదాయాలు ఏ విధంగా ఉంటాయి మానసిక ప్రశాంతత ఎప్పుడు ఉంటుంది అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా క్లుప్తంగా తెలియజేసుకుందాం పదహారు పదిహేడు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి లాభసాటిగా ఉంటుంది రాని వారికి ఒకసూలు అవుతాయి అనుగుణంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా మీ వ్యాపారం కానీ వృత్తి కానీ ఉద్యోగంలో కానీ అధిక లాభాలు ఉండే అవకాశాలు గోచరమవుతున్నాయి ఇక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో ఉన్నటువంటి ప్రపక్షాలు తిరిగి ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబడతారు ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖులో కనుక చూసుకుంటే డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి మీ దగ్గర నుంచి డబ్బు బయటికి వెళ్లే అవకాశం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా హక్కు ఇవ్వకండి అలాగే ఖర్చుల విషయంలో జాగ్రత్త పడి ఖర్చును తగ్గించుకోవడమో వాయిదా వేసుకోవడమో చేయండి మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో కనుక చూస్తున్నట్లయితే మీ యొక్క సంతానంతో విభేదాలు సంతానం మూలంగా సమస్యలు ఖర్చులు పెరిగే అవకాశాలు గోచరం అవుతున్నాయి అలాగే తరతరాలుగా అనగా వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తుల మీద ఉండే వ్యాజ్యములు మీరు మళ్ళీ పోస్ట్ పోన్మెంట్ అవకాశాలు కూడా గోచరం అవుతున్నాయి ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో నిరుద్యోగస్తులకి మాత్రం కొంత శుభ సమయంగా ఆశావహంగా ఉంటుందని చెప్పవచ్చు ఉద్యోగార్థులకి వ్యాపారార్థులకి ప్రోత్సాహకంగా జీవితం ఉంటుంది అలాగే అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు ముఖ్యంగా లాభాలు ఉంటారని చెప్పవచ్చు ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో కనుక చూస్తున్నట్లయితే ప్రధానంగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి చక్కటి శుభ ఫలితాలు పొందుతారు అన్నింత ఉత్సాహంగా జీవితాన్ని గడుపుతారు ఇక ముప్పై తాలీకు రోజులు మాత్రం ఖర్చులు అధికంగా పోతున్నాయి ఈ ఖర్చుల్ని మీరు వాయిదా వేసుకోవడమే చాలా మేర విషయాన్ని గమనించుకోవాలి ఈత పాత ఇవన్నీ కూడా గోదశాలని పోతారు ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాజు వారికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు ఆవుమేవి అభిషేకం జరిపించి చదివే నైవేద్యంగా పెట్టండి ప్రతిరోజు కాలభైవాస పారాయణం దుర్గా స్తోత్ర పారాయణ చేసినట్లయితే మంచి జరుగుతుంది అవకాశం ఉన్న కూడా దుర్గా దేవాలయాన్ని సంప్రదించండి ఇక ఈ యొక్క సంబంధించినటువంటి రాశి ఫలితములు అనేటువంటివి గోచార రీత్యా చెప్పబడేటువంటివి ఇక ముఖ్యంగా మీ యొక్క జన్మజాగరీత్యా అనుసినటువంటి గ్రహ దశాంత దశల ప్రభావం వలన కొంత ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పనులైనటువంటి జ్యోతిషులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాలని పొందుతారు తెలియజేసుకుంటూ సర్వం శ్రీ ఉమాని మన ప్రణమిస్తూ